లో మరి ఆదివాసులు మరి పోడు వ్యవసాయం చేసుకుంటూ మరి ఫారెస్ట్ అధికారుల ఒక ఇబ్బందులకు గురి అవుతూ వీటిని ఖండిస్తూ మరి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు వాంకిడి మండలం నుంచి మరి అనేక గ్రామాల నుంచి, అదేవిధంగా మా ముఖ్య ముఖ్య నాయకులు, వివిధ సంఘాల నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఇది ఐదవ, ఆరవ రోజు రిలే నిరాహార దీక్షగా కొనసాగుతుంది. ఏంటంటే భారత రాజ్యాంగం 1950లో మరి వెనుకబడినటువంటి తెగల కోసం మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో మరి అధ్యయనం చేసి మరి ఐదవ షెడ్యూల్, మరి ఆరవ షెడ్యూల్, మరి పేసా యాక్ట్ 1969లో మరి 170 చట్టాలు, అనేక చట్టాలు మరి ఆదివాసుల భూములు అన్యాక్రాంతం కాకుండా మరి ప్రత్యేక హక్కులు వీళ్లకు కావాలనేసి మరి రాజ్యాంగంలో రూపకల్పన చేయడం జరిగింది. మా యొక్క చట్టాలను ఉల్లంఘిస్తూ మరి పట్టాలు ఉన్నప్పటికీ కూడా పోడు వ్యవసాయం చేసే రైతులను మరి ట్రాక్టర్లతో దున్నద్దనేసి కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం ఇది సరైన పద్ధతి కాదనేసి నేను ఈ సందర్భంగా మరి అటవీ శాఖ అధికారుల తీరును మరి మా యొక్క కొలాం సంఘం నుంచి జిల్లా అధ్యక్షులుగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దాంతో పాటు ఏంటంటే వాస్తవానికి మాకు అనేక చట్టాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఫారెస్ట్ యాక్ట్ చట్టాలే పెద్దవి అనేసి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మలను ప్రశ్నించడం జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ ప్రభుత్వం వారు కూడా మా యొక్క ఆదివాసులను ఇబ్బందులు చేయకుండా మరి చూడాలనేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతో పాటు మరి మాకు ప్రభుత్వం కల్పించినటువంటి హక్కు పత్రాలు ఏవైతే ఉన్నాయో మా యొక్క అభివృద్ధి కొరకు మరి పట్టాలకు కూడా పంట రుణాలు కూడా ఇవ్వాలి. దాంతో పాటు మరి ఇటీవల పోయినసారే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి మరి 2006 అటవీ హక్కుల చట్టంని అనుసరించి మరి గతంలో మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. వీళ్లకు కూడా మరి కొందరికి మరి రైతు భరోసా, రైతు బంధు అనేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఆదివాసులకు కూడా అటవీ హక్కు పట్టాలు కలిగినటువంటి వాళ్లకు తప్పకుండా మరి రైతు భరోసా ప్రోత్సాహక నిధులు ఇచ్చి అనేక రంగాలలో మరి అభివృద్ధి చేయుటకు ప్రభుత్వం తప్పనిసరిగా కృషి చేయాలనేసి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా మేము మాకు దయదలిసి అన్ని విధాల సకల సౌకర్యాలు కల్పించాలనేసి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాము. దాంతో పాటు మరి ఆదివాసులకు ప్రత్యేకంగా అనేక హక్కులు ఉన్నప్పటికీ కూడా నేటికి కూడా మరి అమాయకులు అనేసి ఆసరా చేసుకొని మరి తీవ్రంగా మరి వీళ్లకు ఇబ్బందులకు గురి చేయడం సరికాదనేసి కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద సమావేశానికి మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మా యొక్క పాట్లాక్ మరి నాయకులు, మా యొక్క రాయ్ సెంటర్ సభ్యులకు, జిల్లా కమిటీ నాయకులకు, తుడుందెబ్బ గౌరవ అధ్యక్షులు మరి బుర్షా పోసన్న గారికి, మండల అధ్యక్షులు స్వర్మేడి మరి Korketa జ్ఞానేశ్వర్ గారికి, అదేవిధంగా పర్షాకి కేశవరావు గారికి కూడా అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చేటటువంటి అవకాశాన్ని ఇంతటితో విరమిస్తూ అందరికీ రామ్ రామ్, జై సేవ తెలుపుతూ, జై కుమ్రం భీం, జై కుమ్రం సేరు, జై ఆదివాసీ, జై గోండ్వానా.